రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. ఎంపీ మిథున్ రెడ్డిని సిట్ కస్టడీలోకి తీసుకుంది. రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి విజయవాడకు ఆయన్ను తరలించారు. విజయవాడలోనే సాయంత్రం 6 గంటల వరకు సిట్ అధికారులు విచారించబోతున్నారు. రేపు మిథున్ రెడ్డిని కూడా విచారణ జరగనుంది. లిక్కర్ కేసులో కీలక విషయాలను కూడా అధికారులు రాబట్టబోతున్నారు. రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. ఎంపీ మిథున్ రెడ్డిని సిట్ కస్టడీలోకి తీసుకుంది. రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి విజయవాడకు ఆయన్ను తరలించారు. విజయవాడలోనే సాయంత్రం 6 గంటల వరకు సిట్ అధికారులు విచారించనున్నారు. నేడు రేపు మిథున్ రెడ్డిని విచారణ జరగనుంది. లిక్కర్ కేసులో కీలక విషయాలను కూడా అధికారులు రాబట్టనున్నారు. రైట్, ఇక అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీరామ్మూర్తి సిద్ధంగా ఆరాధించడానికి. శ్రీరామ్మూర్తి,
దీపిక, ఏదైతే లిక్కర్ స్కామ్ లో రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ లో ఉన్న ఎంపీ మిథున్ రెడ్డి, రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డిని ఈ రోజు రేపు కూడా సిట్ కస్టడీకి తీసుకుంది. 2 రోజులు ఏసీబీ కోర్టు కస్టడీకి ఇవ్వడంతో ఈ రోజు ఉదయం 8 గంటలకి సిట్ అధికారులు మిథున్ రెడ్డిని అదుపులోకి తీసుకుని విజయవాడ తీసుకెళ్లారు. విజయవాడలో విచారణ అనంతరం మళ్ళీ తిరిగి రాజమండ్రి జైలుకి తీసుకొస్తారు. అలాగే రేపు కూడా మళ్ళీ విచారణ చేపట్టనున్నారు. అయితే లిక్కర్ కేసులో అనేక మలుపులు తిరుగుతూ ఉన్నాయి, అనేక సంచలన విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఈడీ కూడా ఇందులో ఇన్వాల్వ్ కావడం, నిన్ననే దాదాపుగా దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో కూడా ఈడీ 20 చోట్ల తనిఖీలు కూడా నిర్వహించింది. దీనికి సంబంధించిన అనేక మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళ ఇళ్లల్లోని అలాగే ఆ కార్యాలయంలో కూడా సోదాలు నిర్వహించిన పరిస్థితి. ఈ నేపథ్యంలో చూసినట్లయితే నిన్న కోర్టుకి మిథున్ రెడ్డిని నిన్న రిమాండ్ ముగియడంతో నిన్న విజయవాడ కోర్టుకి హాజరుపరిచారు. హాజరుపరిచిన తర్వాత సిట్ అధికారులు కూడా ఇతని కస్టడీకి పిటిషన్ వేశారు. దీంతో నిన్న వాయిదా 26వ తేదీ వరకు రిమాండ్ ని పొడిగించారు. ఈలోగా సిట్టుకు కూడా సంబంధించి 2 రోజుల కస్టడీకి సిట్టుకి అధికార ఆదేశాలు ఇస్తూ కోర్టు తీర్పు ఇచ్చింది. దీని నేపథ్యంలో ఈ రోజు రేపు కూడా మిథున్ రెడ్డిని అనేక కోణాల్లో సిట్ అధికారులు ప్రశ్నించనున్నారు. ఏదైతే మద్యం కేసులో కుంభకోణం జరిగింది అంటున్నారో, ఈ కుంభకోణంలో అసలు ప్రమేయం ఏంటి, ఎలా జరిగింది, ఏంటనే వివరాలు శాఖ విచారణలో సిట్ అధికారులు ప్రశ్నిస్తున్నారు. అయితే ఇప్పటికే ఏ ఆధారం లేకుండా కనీసం నిరాధారమైన ఆధారాలతోటి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారని చెప్పి ఇప్పటివరకు YCP నేతలు ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. అలాగే ఇప్పటివరకు కూడా కస్టడీలోకి తీసుకుని ప్రశ్నించిన పరిస్థితి కూడా లేదు. నిరాధారమైన ఆరోపణలతో చాలా కక్ష సాధింపు చర్యలతో మాత్రమే మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారని చెప్పేసి YCP ఆరోపిస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో చూసినట్లయితే ఈ రోజు సిట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి విజయవాడ తీసుకెళ్లారు. ఈ రోజు విచారణ సాయంత్రం 6 గంటల వరకు జరిగింది. మళ్ళీ తిరిగి రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలిస్తారు. మళ్ళీ రేపు కూడా ఉదయం 8 గంటలకి మళ్ళీ విచారణకి తీసుకువెళ్తారు.
Right
ఇది ప్రస్తుతం మిథున్ రెడ్డి రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి సిట్ అధికారులు తరలించిన పరిస్థితి. Deepika.
right, thank you Sriramamurthy.